YSR Congress party కార్యకర్త ఆరుగుల గంగాధరపై జరిగిన దాడిని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తీవ్రంగా ఖండించారు. కేసు నమోదుపై పోలీసులు అవలంబించిన తీరు పట్ల అసహనం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణం 4వ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆరుగుల గంగాధరపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేసినప్పటికీ పోలీసులు చర్యలు చేపట్టలేదంటూ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు. బాధితులు కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్కు ఫిర్యాదు చేసిన తర్వాత కూడా సరైన చర్యలు తీసుకోలేదంటూ పోలీసులపై అసహనం వ్యక్తం చేశారు. బాధితుడిపై జరిగిన దాడి ఆధారంగా కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. రేలంగి రమణగౌడు, మార్నిడి శ్రీను, చితకల రత్నకుమారి, కీర్తి బాలకృష్ణ, జోడిశెట్టి సత్యనాగేశ్వరరావు, వంగలపూడి కృష్ణారావు, బాబీ శ్యామ్ తదితరులతో కలిసి రాజా బాధిత కుటుంబాన్ని పరామర్శించి అండగా నిలబడతామంటూ భరోసా ఇచ్చారు.
గతంలో ఒకసారి దాడి జరిగింది ఈయన మీద. బాధితుడు తుని పోలీస్ స్టేషన్ కి 2-3 సార్లు తిరిగినా సరే కంప్లైంట్ కట్టకపోవడం జరిగింది. కంప్లైంట్ తీసుకోకపోతే వారి కుటుంబ సభ్యులతో సహా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కాకినాడ ఎస్పీ గారికి రిప్రజెంటేట్ చేస్తే ఆ రోజు సాయంత్రం ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత కూడా వీళ్ళ కనీసం నిందితుల్ని స్టేషన్ కూడా రప్పించలేదు. వీళ్ళేమో భయభ్రాంతులకు గురై ఇప్పుడు మొన్న సోషల్ మీడియా సాక్షిగా కూడా ఆవిడ ఆవేదనని పోస్ట్ చేయడం జరిగింది. మాకు భయం వేస్తుంది, ఇబ్బందిగా ఉంది, ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, మాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి ఆవిడ సోషల్ మీడియా సాక్షిగా కూడా మాట్లాడడం జరిగింది. అయినా ఎటువంటి చర్యలు లేవు. మరి ఇతని మీద దాడి చేసి పదునైన ఆయుధాలతో వీపు చీరేసి చేతులు విరగ్గొట్టి ఎంత ఇబ్బంది పెట్టాలో ఆ కుటుంబాన్ని అంత ఇబ్బంది పెడుతుంటే సిస్టమ్ ఏం చేస్తుంది? కనీసం నిందితుల్ని స్టేషన్కి పిలిపించి మాట్లాడే పరిస్థితిలో లేదు. గతంలో ఎస్పీ గారికి రిప్రజెంట్ చేసినప్పుడే యాక్షన్ తీసుకుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చి కాదు కదా. ఏ పరిస్థితిలోనే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఎందుకంటే ఇందులో వేరే కోణం కూడా ఉంది. దళిత వర్గానికి చెందిన వీరి మీద అప్పర్ కాస్ట్ వారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి దాడి చేయడం, కనీసం పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం, అదే విధంగా దెబ్బల తాలూకు గ్రావిటీని పెట్టన్నా సరే, మనిషికి తగిలిన దెబ్బల తాలూకు గ్రావిటీని పెట్టన్నా సరే సెక్షన్లు కానీ కేసులు కానీ పెట్టకపోవడం.